హాయ్ హలో నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. So ఇవాళ నేను మీకు సొరకాయతో రెండు నాన్ వెజ్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. కోడిగుడ్డు ఎండు చేపలు వేసి రెండు రకాల కూరలు చేసి చూపిస్తాను. ఇక్కడ సొరకాయని నేను పైన తొక్క తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు శుభ్రంగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. మొదటిగా నేను కోడిగుడ్లు ఎండు రొయ్యలతో ఈ రెసిపీ అయితే చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ రెసిపీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే కొంచెమంత సాల్ట్, కొంచెమంత పసుపు వేసి కోడిగుడ్లు వేపుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. అందులోనే ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. ఎండు రొయ్యల్ని తలా తోక తీసేసి 4 నుంచి 5 సార్లు శుభ్రంగా మట్టిపోయేంత వరకు మనం క్లీన్ చేసుకోవాలి. సో ఇవి వేగిపోయిన ఎండు రొయ్యల్ని కోడిగుడ్లని పక్కన తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకొని ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెమంత కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ కంటే తక్కువ అయితే యాడ్ చేశాను. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం సన్నగా తరిగిన టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అలాగే కొంచెమంత ఉప్పు టమాటాలు మగ్గడానికి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, కొంచెమంత గరం మసాలా అయితే యాడ్ చేసుకొని పసుపు కారాలన్నీ ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను ముక్కలన్నీ మగ్గడానికి. ఇలా నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు ఎండు రొయ్యల్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను.
ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మన ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మరొక రెసిపీ అయితే చూద్దాము. సొరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. ఒక 2 నుంచి 3 సార్లు నీట్గా కడిగేసుకుంటాను. ఒక గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఎండు చేపలతో చూపిస్తాను. ఇవి తాటాకు చేపలండి. ఈ తాటాకు చేపల్ని మనం ఒక 2 నిమిషాలు నానబెట్టి ఇలా చేత్తో రబ్ చేస్తే కనుక దానిపైన ఉన్నటువంటి ఆ తెల్ల కలర్ అంతా పోతుంది మనకు. సో ఈ విధంగా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండిలు పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒక పెద్ద సైజుది యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెమంతా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇందులో పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన టమాటాను యాడ్ చేసేసాను. అలాగే కొంచెమంత రాళ్ళుప్పు, కొంచెమంత పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవంతా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకు టమాటాలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో సొరకాయ ముక్కల్లో నుంచి మనకు నీరు కూడా బయటకు వచ్చింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఎండు చేపలు అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకుంటున్నా. అలాగే కొంచెం అంత కారం అయితే యాడ్ చేస్తున్నా. మీకు ఎంత కారం అయితే సరిపోతుందో కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెమంత నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు మనం సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు నేను కొంచెం అంత గరం మసాలా అయితే యాడ్ చేశాను. మన కూర రెడీ అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకొని దించేసుకోవచ్చు. సో ఈరోజు 2 రకాల నాన్ వెజ్ రెసిపీస్ చూపించాను కదండి సొరకాయతో. నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.